9 నాడు ఒక్క సంతకంతో ఇవన్నీ చేసే బాధ్యత కాంగ్రెస్ పార్టీ.
చూసావు కదా, ఒక్క సంతకంతో డిసెంబర్ 9 నాడు సోనియా గాంధీ పుట్టి అన్ని నియోజకవర్గాలు తిరిగి తిరిగి నేను హైదరాబాద్ చేరుతా, మీరు కూడా హైదరాబాద్ రండి. రేవంత్ రెడ్డితో అక్కడ తెలుసుకుందాం, రేవంత్ రెడ్డి ప్రభుత్వంతో అక్కడ తెలుసుకుందాం. అక్కడ తేల్చుకోవడానికే నేను తిరుగుతున్నా, మిమ్మల్ని రమ్మని కోరుతున్నాను. నేను నా కోసం కాదు మీకోసం అనే విషయం మీరు మర్చిపోద్దని సైన్యం కోరుతున్నాను. నేను నా కోసం కాదు మీకోసం అనే విషయం కూడా మీరు మర్చిపోద్దని సైన్యం కోరుతున్నాను. ఇచ్చిన మాట నిలబెట్టుకున్నప్పుడు ముఖ్యమంత్రి పదవి ఎందుకు? ఇంటికెళ్ళి కూర్చోండి. ప్రభుత్వం మోసం చేస్తుంటే ప్రశ్నించలేని ప్రతిపక్ష హోదా ఎందుకు? మీరు గడిలోనే పడుకోండి. ముఖ్యమంత్రి గుర్తు చేస్తున్నాం, 2023 ఎన్నికల్లో మీరు మాట్లాడిన ప్రతి మాట రికార్డ్ అయింది, ప్రజల్లోకి వెళ్ళింది. వికలాంగులకు 6,000 ఇస్తామన్న మాట, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలతో పాటు చేయూత పరిధిలో పెన్షన్ పొందే వాళ్ళందరికీ 4,000 ఇస్తామన్న మాట, అది కూడా డిసెంబర్ నుంచే, 2023 డిసెంబర్ 9 నుంచే పెన్షన్ పెంచిస్తామన్నమాట, కొత్త పెన్షన్ ఇస్తామన్న మాట సమాజంలో ఉన్నది. నువ్వు మర్చిపోయినా గుర్తు చేస్తున్నామనేసి మర్చిపోవద్దు. ఈ నేపథ్యంలో 20 నెలలు గడిచినా 45 లక్షల మందికి పెన్షన్ పెంచకపోవడం, ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోవడం, కొత్త పెన్షన్లు 10 లక్షలు ఉన్నాయని చెప్పి మీరే ఒప్పుకొని పెన్షన్లు మంజూరు చేస్తామని మీరే చెప్పి 20 నెలలు గడిచినా కొత్త పెన్షన్లు మంజూరు చేయకపోవడం, ఇది దాదాపు 55 లక్షల మంది అత్యంత పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్ళను మోసం చేసినట్టే. మోసం చేసిన ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి పదవి మీద ఉండే నైతిక హక్కు లేదనే విషయం కూడా గుర్తు చేస్తున్నా. హామీలను అమలు చేయలేనప్పుడు చేత కాకపోతే ఇంటికెళ్ళి కూర్చోవడం మంచిదని గుర్తు చేస్తున్నా నేను. అదే సమయంలో 20 నెలలుగా ప్రభుత్వం నమ్మించి మోసం చేస్తుంటే, పెన్షన్ పెంచకుండా కొత్త పెన్షన్లు ఇవ్వకుండా 20 నెలలు మోసం చేస్తుంటే, పక్క రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ పెంచి ఒకవైపు అమలు చేస్తుంటే, ఇక్కడ నోమో ప్రతిపక్ష నాయకుడు కేసీఆర్ గారు 20 నెలలుగా అసెంబ్లీకి పోతలేడు, 20 నెలలుగా ప్రజలకు రావట్లేదు. అసలు అసెంబ్లీకి వెళ్ళి ప్రశ్నించలేని ప్రతిపక్ష నాయకుడి హోదా ఎందుకు కేసీఆర్కు? ప్రజల్లో రానప్పుడు ప్రతిపక్ష హోదా ఎందుకు కేసీఆర్కు? అంటే ఒకరు పెంచరు, ఒకరు అడగరు. పెంచుతామని మాట ఇచ్చి పెంచనప్పుడు ఇంటికాడికి వెళ్ళి కూర్చోండని రేవంత్ రెడ్డి గుర్తు చేస్తున్నా. ప్రశ్నించలేని ప్రతిపక్ష హోదా నీకు అవసరం లేదు కాబట్టి ఆ ప్రతిపక్ష హోదాకు రాజీనామా చేసి నువ్వు గడిలో పడుకోవాలని చెప్పి కేసీఆర్కు గుర్తు చేస్తున్నా. ఏది ఏమైనా ఇటు రేవంత్ రెడ్డి గారి వల్ల, కేసీఆర్ వల్ల, అధికారంలో ఉండబడే రేవంత్ రెడ్డి వల్ల, ప్రతిపక్షంలో ఉండబడే కేసీఆర్ వల్ల 55 లక్షల మంది పేద కుటుంబాలకు సంబంధించిన వాళ్లకు అందాల్సిన పెన్షన్లు అందకుండా పోతున్నాయి. దీనివల్ల నష్టపోతున్నది, మోసపోయింది పేద వర్గాలే కనుక, అట్లాంటి పేద కుటుంబంలో పుట్టిన మేము కనుక ఖచ్చితంగా వాళ్ళ పెన్షన్ పెరగాలి, కొత్త పెన్షన్ మంజూరు చేయాలి, లేకపోతే ఇంటికి వెళ్ళి కూర్చోవాలని చెప్పి రేవంత్ రెడ్డి గారు గుర్తు చేయడానికి, గడిలో పడుకోవాలని చెప్పి కేసీఆర్ గుర్తు చేయడానికే సెప్టెంబర్ 9న హైదరాబాదులో లక్షలాది మందితో వికలాంగులు మరియు చేయూత పెన్షన్దారుల మహాగర్జన నిర్వహించబోతున్నాం. ఆ గర్జనకు తరలి రమ్మని చెప్పి నేను అన్ని వర్గాల వికలాంగులను, అదే సమయంలో వృద్ధులు వితంతులతో పాటు కొత్తగా పెన్షన్ కోసం ఎదురుచూసే ప్రతి ఒక్కరూ హైదరాబాద్ వచ్చి జయప్రదం చేసి పెన్షన్ పెంచుకునే పోరాటంలో భాగస్వాములు కావాల్సిందిగా, కొత్త పెన్షన్లు సాధించుకునే పోరాటంలో భాగస్వాములు కావాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నా, పిలుపునిస్తున్నా.